నిన్నటి రోజున కాంగ్రెస్ మిత్రులు ఒక ప్రెస్ మీట్ ద్వారా ఇనుముల సతీష్ అనే వ్యక్తితో మాకు సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. అట్టి విషయాన్ని మేము ఖండిస్తూ ఏది వాస్తవమో ఏది అవాస్తవమో ఈ సమాజానికి తెలవాలనేటువంటి ఉద్దేశం మీద మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇనుముల సతీష్ వ్యవహారంలో పూర్తి బాధ్యత ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తున్నటువంటి sridhar babu బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇనుముల సతీష్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా నేటికి కొనసాగుతున్నాడు. అనేక సందర్భాలలో ప్రెస్ మీట్ల ద్వారా అధికార ప్రతినిధిగా చెప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధికార ప్రతినిధి ప్రజలను ఇబ్బందులకు గురి చేసి లక్షలాది కోట్లాది రూపాయలు వసూలు చేసినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నాయకత్వం వహిస్తున్నటువంటి sridhar babu బాధ్యత వహించకపోతే మరి ఎవరు వహిస్తారు? ఈ వ్యవహారంలో మాకు సంబంధమే లేదు అనడం అనేది చాలా సిగ్గుచేటు అనే విషయాన్ని మేము ఇక్కడ చెప్తా ఉన్నాం. లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి ఇనుముల సతీష్ను ఈ రోజు వరకు అరెస్టు చేయలేదు. మరి ఇలా మతలబు ఏంటిది? గత నాలుగు రోజుల క్రితం మంథని ఎస్ఐ గారు మీ ద్వారానే ప్రెస్ మీట్ ద్వారానే చెప్పడం జరిగింది, మీకు తెలుసు. నిన్నటి రోజున గౌరవ సిఐ గారు కూడా చెప్పారు. రేపు మళ్ళీ ఏసీపీ చెప్తారు. అరే మరి ఇప్పుడు ఎస్ఐ గారు చెప్తున్నారు, సిఐ గారు చెప్తున్నారు, ఎలాంటి భయం లేకుండా వచ్చి మా పిటిషన్ ఇవ్వమని, చాలా సంతోషం. కానీ ఈ ఇనుముల సతీష్ ద్వారా ఇబ్బందులకు గురైన వాళ్ళు, అన్యాయానికి గురైన వాళ్ళు, డబ్బు నష్టపోయిన వాళ్ళు, అసలు ఇది నాటకమా, ఇది నిజమేనా, అరెస్టు చేస్తారా చేయరా అని ప్రజల్లో ఒక అనుమానం వ్యక్తమవుతా ఉన్నది.
మన సతీష్ కేసుల్లో రెండవ నిందితుడిగా ఉన్నటువంటి మరో సతీష్ను అరెస్టు చేసి కటకటాల్లో వేసినప్పుడు ఈ సతీష్ మీకు దొరకడం లేదా, లేదా నాయకులు కాపాడితే మీరు కాలయాపన చేస్తున్నారా అనే విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. ఇదంతా కటకటాలో వేయడానికైనా లేకపోతే కాపాడడానికా? కేసులు పెట్టినట్టే పెట్టి సమయం ఇచ్చి బెయిల్ బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారా అనే విషయాన్ని మేము ఈ సమాజానికి చెప్పదలుచుకున్నాం. అరెస్టు చేస్తే చాలామంది బాధితులు ఇంకా వచ్చే అవకాశం ఉన్నది. ఎవరైతే ఇనుముల సతీష్ వల్ల బాధితులుగా ఉన్నారో వాళ్ళు పోలీసులు అరెస్టు చేస్తే ఇంకా ముందుకు వచ్చి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మేము తెలియపరుస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఇనుముల సతీష్ను మాకు ఏమ ఏం సంబంధం లేదంటారు. ఇది చిత్రం, నిజంగా ఇది చాలా బాధాకరం, విచిత్రం. మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ విషయాలు ఈ మంత నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ సమాజానికి తెలియాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ ఇవన్నీ చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహముత్తారం కవిరాజు మరణం విషయంలో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు putta madhu గారికి ఏం సంబంధం? ఇనుముల సతీషు అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీ. శ్రీధర్ బాబుకి ఏం సంబంధం లేదంటే, కాంగ్రెస్కి ఏం సంబంధం లేదంటే, మహముత్తారం మండలం కవిరాజు విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే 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 చాలా సందర్భాలలో ఇక్కడిని కూర్చుని చెప్పడం జరిగింది. మరి కవిరాజు విషయంలో పుట్టమధుకి ఏం సంబంధం? రెండో విషయం, మలహర మండలం రాజబాబు మరణ విషయం మీకు తెలుసు. మరి ఆ రాజబాబు మరణానికి బీఆర్ఎస్ పార్టీకి పుట్టమధుకి ఏం సంబంధం? మండలం రామయ్యపల్లె గ్రామానికి సంబంధించినటువంటి శీలం రంగయ్య విషయాన్ని కూడా ప్రస్తావన తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఆ శీలం రంగయ్య విషయం బీఆర్ఎస్ పార్టీకి పుట్టమధుకి ఏం సంబంధం? అంటే ఎక్కడ ఏం జరిగినా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి, ఆ పార్టీలో ఉన్నటువంటి putta madhu గారికి మాత్రం అంటగడతారు. కానీ మరి మీ ప్రభుత్వ హయాంలో జరిగేటువంటి అన్యాయాలకు మీరు బాధ్యత వహించరా?
ఇనుముల సతీష్ ఈరోజు జిల్లా అధికార ప్రతినిధిగా ప్రకటించుకున్నటువంటి పేపర్లకు అనేక సందర్భాల్లో వచ్చింది. దాన్నే మీరు మేము మాకు సంబంధం లేదు అంటే ప్రజలు నవ్వుకుంటారు మీరు చేసే వ్యవహారానికి అనే విషయాన్ని మేము మేము చూస్తూ ఉన్నాం. ఇనుముల సతీష్ను కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు పాపం ఆరిఫ్ ఉంటాడు, ముస్లిం మైనార్టీ సోదరుడు, ఆయన బిల్డింగ్ను కూలగొట్టిండు. అయ్యా నేను కష్టంతో కట్టుకున్న బిల్డింగు బాగా బాధ అనిపిస్తుంది మాకు, మేము బతకద్దా అని అంటే ఎవరు పట్టించుకోలే. అదేవిధంగా అదే ఇనుముల సతీష్ అదే సందర్భంలో ఇదే sridhar babu మంత్రిగానో విప్పుగానో కొనసాగుతున్న క్రమంలో సిఆర్కే అపార్ట్మెంట్ మీద దరఖాస్తు చేసిండు ఇనుముల సతీష్. ఆనాడు డబ్బులకే బ్లాక్మెయిల్కే. ఆనాడు కనుక ఈ ఇనుముల సతీష్ కట్టడి చేస్తే ఈనాడు పదుల సంఖ్యలో కావచ్చు, మరి ఎంతమంది వస్తారో బాధితులు తెలియదు. కానీ మరి ఈ బాధితులు ఆనాడే కనుక నువ్వు కట్టడి చేస్తే ఈనాడు ఈ ప్రజలు బాధితులు కా అయ్యే గురే అవకాశం ఉండేది కాదు కదా. మరి ఆనాడు మీరే, అగో మళ్ళీ ఈనాడు మీరే. నిన్న కాంగ్రెస్ పార్టీ సోదరుల ప్రెస్ మీట్ ద్వారా అర్థమైంది ఏంటంటే, చట్టం తన పని తాను చేసుకోకపోతుంది, మేము క్షమించం అంటే మీరు కేసులు పెట్టిస్తున్నమాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టాలని అంటున్నమాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టిస్తారంటే ఇనుముల సతీష్ ఇప్పుడు ఇనుముల సతీష్ మొన్న ఏం పెట్టిండు వాట్సాప్లల్లా, మాజీ ఎమ్మెల్యే నన్ను కావాలని ఇరికిస్తాడు, మాజీ ఎమ్మెల్యే putta madhu గారు మమ్మల్ని కావాలని ఈ కేసుల్లో ఇరికిస్తాడు, నేను మళ్ళీ మాకు శ్రీనుబాబు sridhar babu గారి సహకారం వల్ల బయటకు వస్తా, నేను మళ్ళీ వాళ్ళకు మళ్ళా కష్టపడి మళ్ళీ వాళ్ళ దగ్గర ఉంటా అని చెప్పి ఈయన ప్రెస్ మీద వాట్సాప్లో పెడతాడు. అంటే ఎవరు కేసులు పెట్టిస్తారు, ఎవరు సహకరిస్తారు అనే విషయాన్ని ప్రజలు గుర్తెరగాలి. మిత్రులారా, అసలు ఈ కేసులు పరంపర కొనసాగుతున్నటువంటి విషయాలలో ఈ సతీష్ను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో పోలీసులు తిరగకుండా చేస్తున్నది మరి కాంగ్రెస్ పార్టీనా? పెద్ద పెద్ద గుండాలను రౌడీలను పట్టుకున్నటువంటి ప్రభుత్వాలకు పోలీసుకు ఈ ఇనుముల సతీష్ దొరకకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటి అంటే ఒక విషయం మాత్రం మాకు స్పష్టంగా అర్థమవుతుంది, ఈ ప్రజలకు చెప్పాలి. ఇనుముల సతీష్ ఒక సమయంలో మా నాయకుడు putta madhu గారి మీద కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్పినటువంటి అబద్ధాన్ని, తొమ్మిది వందల కోట్లు సంపాదించిండు ఈయన అని ఒక అబద్ధాన్ని ఈ సమాజంలో సత్యంగా ప్రవేశపెట్టి ఇన్ఫ్లుయెన్స్ చేసిండు. ఆయన ఈ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి నమ్మించిండు, ఏం చేసిండు ఏదో కానీ బాగా ప్రభావితం చేసిండు. మరి ఆ అబద్ధాన్నే ప్రభావితం చేసినటువంటి ఈ ఇనుముల సతీష్ మా దగ్గరికి రేపు బయటికి పోతే మా దగ్గర ఉన్నటువంటి గుట్టంతా బయట పెట్టి మళ్ళీ మాకు నష్టం చేస్తారు కదా. అబద్ధాన్నే సత్యంగా ప్రచారం చేసినటువంటి ఇనుముల సతీష్ మా దగ్గర జరిగేటువంటి గుట్టు సత్యాన్ని తీసుకుపోయి మళ్ళీ ప్రజలకు మళ్ళీ ఎక్కడ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాడో అని చెప్పి కేసులు పెట్టించినట్టే పెట్టిస్తూ కాలయాపన చేస్తూ మళ్ళీ కాపాడుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ఈ సమాజానికి మేము చెప్పదలుచుకున్నాం. ఒక అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేసిన వ్యక్తి ఈ మా దగ్గర ఉన్నటువంటి నిజాలను మళ్ళా బయటకు పోయి ఎక్కడ మాకు అధికారాన్ని దూరం చేస్తారో అనేటువంటి భయము చేతనే కాంగ్రెస్ పార్టీ ఇనుముల సతీష్ చేసేటువంటి భయము చేతనే భవిష్యత్తును ఊహించుకొని మన దగ్గరికి చేజారకుండా మనమే ఉంచుకుందాం, మన కేసు మనమే కేసు పెట్టినట్టు చేద్దాం, మనమే తప్పిద్దాం, మనమే కాపాడదాం, అన్నీ మనమే చేద్దాం, కానీ సమాజానికి మాత్రం మేము కేసు పెట్టించడమే అని చెప్పి చెప్పుకోవడానికే ఒక చీకటి ఒప్పందం చేసుకొని ఈ అబద్ధపు అన్యాయాలను ఈ ప్రజల మీద రుద్దుతున్నటువంటి ఇనుముల సతీష్ను కాపాడుతున్న చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే ఉన్నదనే విషయాన్ని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. కవిరాజు చెప్పిన చెప్పినా రాజబాబుది చెప్పినా, శీలం రంగేది చెప్పినా మంత్రి మధుకర్ కేసు ఉన్నది. మంత్రి మధుకర్ కేసు విషయం అధికారంలో మీరే ఉన్నారు, అధికారంలో మీరే ఉన్నారు, ఇంకెప్పుడు ఉందని బయటకు తీసుకొస్తారు? సరే, ఆ విషయం పక్కకు పెట్టు. అది రెండో విషయం. మంత్రి మధుకర్ విషయంలో మంత్రి మధుకర్ విషయంలో కనపురం మాజీ సర్పంచ్ కదేంటి చేమంతు చేమంతుల ఓదల మీద పిటిషన్ ఇవ్వడం జరిగింది. చేమంతుల ఓదల మీద పిటిషన్ ఇవ్వడం జరిగితే ఆ చేమంతుల ఓదలు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? ఈ రోజు వరకు కూడా చేమంతుల ఓదల మీద పిటిషన్ ఇచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చేమంతుల ఓదలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి sridhar babu గారి ప్రెస్ మీట్ అల్లా వెనక వెనక కూడా ఉన్నాడు చాలా సందర్భాలలో, అది చూసినాం. అంటే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కులం మాత్రం కాపు అయితేనో బీసీ అయితేనో putta madhu కంటాలి. మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి మీ పార్టీలోనే ఉంటాడు, ఆయన మీద ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు చేయబడ్డ వ్యక్తి మీ పార్టీలోనే ఉన్నా దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు మాత్రం బీఆర్ఎస్ పార్టీ putta madhu గారికి తాకాలి, putta madhu గారికి గురి కావాలి. అంటే మా పార్టీ మా పార్టీ మీద మా నాయకుడి మీద ఆరోపణలు చేసినప్పుడు మరి మీ పార్టీ నాయకుడు, మీ పార్టీలో కొనసాగుతున్నటువంటి జిల్లా అధికార పార్టీ కొనసాగుతున్నటువంటి ఇనుముల సతీష్ మీ పార్టీ అయినప్పుడు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వసూలు చేసినప్పుడు మరి ఆ వసూలు రాజాకు మీకు సంబంధం లేదా? ఆ వసూలు రాజాని ఇంతవరకు మీరు ఎందుకు సస్పెండ్ చేయలే?
ramagiri లో ఒక వ్యక్తిని ఓ నేరానికి పాల్పడ్డందుకు సస్పెండ్ చేసారు. సస్పెండ్ చేసి మళ్ళీ తిప్పుకోవడం మీరే. మాకు సంబంధం దూరం పెట్టాలి కదా, సస్పెండ్ చేస్తారు, మా దగ్గర తీసుకుంటారు. అంటే ప్రజలను అయోమయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఈ వసూలు రాజా విషయంలో పూర్తి బాధ్యత ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తున్నటువంటి, ఆనాడు ఇబ్బందులకు గురి చేసినప్పుడు ఆయనే నాయకత్వం, ఈనాడు ఇబ్బందులకు గురి చేసినప్పుడు ఆయనే నాయకత్వం కానాడే. కాబట్టి ఆనాడే కనుక మీరు చర్యలు తీసుకుని ఉంటే ఈనాడు ఈ మంతిల్లో నాలుగు ఇల్లు గులగొట్టిందయ్యా. మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టినాం, ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టి మా పత్రికా విలేకరుల ద్వారా సమాజానికి చెప్పినాం, ఇది అన్యాయమయ్యా, ఇది అవమానకరం, బాధలకు గురవుతారు, భవిష్యత్తు లేకుండా పోతారు, ఇది ఇది అరికట్టాలి అరికట్టాలి అన్నప్పుడు ఎవరు స్పందించలే. కానీ ఈనాడు అదే వసూలు రాజా లక్షలాది కోట్లాది రూపాయలు వసూలు చేసినప్పుడు ప్రజలు చర్చించుకుంటా అంటే అయ్యో మనం ఆయన స్పందించకుంటే ఏమవుతుందో అని చెప్పి కేసుల పరంపర, పోలీసు వాళ్ళు మాకు పిటిషన్ ఇవ్వండి, ధైర్యంగా రండి అనడం స్వాగతిస్తున్నాం. కానీ మరి అరెస్ట్ ఎప్పుడు, అరెస్ట్ ఎప్పుడు? ఆయన అరెస్ట్ చేయకుండా కటకటాల పాలు కాకుండా కాపాడుతున్నది కూడా ఎవరో ఈ సమాజం తెలుసుకోవాలనే విషయాన్ని మీ ద్వారా, పత్రికా విలేకరుల ద్వారా ఈ ఈ ఈ ప్రాంత సమాజానికి ప్రజలకు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి తొందరగా ఈ కాలయాపన చేయకుండా కాలయాపన చేయకుండా కాపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేయ కాలయాపన చేస్తూ ఇనుముల సతీష్ను కాపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ నుంచి బహిష్కరించాలి. లక్షలాది రూపాయలు వసూలు చేసి పేద వర్గాల ఇండ్లు కూలవడానికి కారణమైనటువంటి ఇనుముల సతీష్ మీద పోలీసులు పిటిషన్లు ఇవ్వమని కోరుతున్నారు కదా, పోలీసు ఏ విధంగా అయితే కోరుతున్నారో మరి మీ పార్టీలో పనిచేస్తున్నప్పుడు మీరు కూడా బాధ్యత వహించాలి కదా. కాబట్టి మీ పార్టీ నుంచి బాధ్యత వహించి బహిష్కరణ చేసి సస్పెండ్ చేసి మాకేం సంబంధం లేదు అని తొందరగా అరెస్టు చేయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.